హిందువులు అనగా ఎవరు? భారతదేశంలో ఎన్నో జాతులు, కులాలు, మతాలు ఉన్నాయి. అందుకే గ్రేట్ ఇండియా అన్నారు. భారతదేశం పూర్వం పేరు జంబూద్వీపం అని పేరు. దానిని బట్టే అఖండ భారతదేశం అంటారు. భారతదేశానికి మరొక పేరు ఇండియా. భారతీయులు సింధు నది పరివాహక ప్రాంతం వారు లేక సింధు నాగరికతకు చెందిన వారు కనుక సింధీయులు అందురు. అయితే తరువాత కాలంలో యూరోపియన్స్ ఈ సింధీయులను ఇండియన్స్ అని, పారసీక ఆర్యులు మరియు ఇస్లామిక్ వారు హిందువులు అని, ఇజ్రాయేలీలు హూదూస్ అని పిలిచెదరు లేక అందురు. ఇండియా, హిందూ, హుదూస్ వీటన్నిటికీ మూలపదం సింధు అని గుర్తించాలి. అందుకే భారతీయులు సింధు జాతీయులు, లేక మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే హిందూ జాతీయులు. అంటే భారతీయులు ఏ కులస్తులైనా సింధు జాతి లేక హిందూ జాతీయే. అయితే ఇంచుమించు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పారసీక ఆర్యులు సంవత్సరాల క్రితం ఇస్లామిక్ వారు భారతదేశంపై దండెత్తి వచ్చిన వారు తిరిగి మరలా వారి దేశాలకు పోక భారతదేశంలోనే ఎక్కువ కాలం నివసించుట వలన హిందూకు బదులు సింధు అని పిలవటం వలన భారతదేశంలో హిందూ అనే పదం ఎక్కువ వాడుకలోనికి వచ్చింది. కనుక సింధు లేక హిందూ అనేది ఒక జాతి. అనగా భారతదేశ మూలవాసులు సింధీయులు లేక ఇండియన్ హిందువులు హూదూస్. అలాంటప్పుడు పారసీక ఆర్యులు హిందువులు ఎలా అవుతారు? భారతదేశాన్ని పాలించిన వారిలో పూర్వం ఒకరు ఇంగ్లాండ్ వారు, బ్రిటిష్ వారని వారి జాతిని ధైర్యంగా చెప్పుకుంటూ చెప్పుకున్నారు. ఇస్లామిక్ వారు ధైర్యంగా ముస్లిమ్స్ అని వారి జాతిని చెప్పుకున్నారు. అలాంటప్పుడు ఆర్య బ్రాహ్మణ వైశ్యులు పారసీక ఆర్యులని వారి జాతిని ధైర్యంగా ఎందుకని చెప్పుకోవటం లేదు? భారతీయులు అయితే పౌరసత్వం చెప్పేటప్పుడు ఇండియన్స్ లేక హిందువులు అంటారు. భారతీయులు కాని వారైతే ఇండో ఆంగ్లేయులు, Indo Greece, Indo Roman, Indo African, Indo Aryans అంటారు. ఆర్యులు హిందువులు కాదు. అలాంటప్పుడు ఆర్య బ్రాహ్మణ వైశ్యులు ఇస్లామిక్ వారిలా మైనార్టీలే కదా. హిందూ జాతి వేరు, ఆర్య జాతి వేరు. కానీ ఆర్యులు హిందువులని చెప్పుకుంటున్నారు. కులాలు మతాలుగా విడిపోయిన భారతీయులందరూ ఏకమవ్వండి. ఈ పారసీక ఆర్య బ్రాహ్మణ వైశ్యులను భారతదేశము నుండి పారదోలుదాం. ఈ విదేశీయులను తరిమివేద్దాం.